రాష్ట్రంలో అంతా బాదుడే బాదుడు స్కీమ్ నడుస్తుందని దర్శి ఎమ్మెల్యే buchepalli siva Prasad Reddy విమర్శలు గుప్పించారు. దర్శిపట్నంలో విద్యుత్ ఛార్జీలపై వైసీపీ నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ భారం తగ్గించాలని అధికారులకు వినతి పత్రం అందజేశారు. రేషన్ మాఫియా, ఇసుక దందా, కరెంటు ఛార్జీల పెంపుతో ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని siva prasad Reddy తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రజల వలసలు మళ్లీ పెరిగాయని మండిపడ్డారు. తక్షణమే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట భాగంగా మా పార్టీ ప్రెసిడెంట్ వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు దర్శి నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో అన్ని చోట్ల ప్రజల మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఎలక్షన్ల ముందు ఏ యూనిట్ పైన ప్రజల మీద భారం వేయనని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి ఆ ఛార్జీలు అని చెప్పి సుమారుగా పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల భారం ప్రజల మీద వేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎంత బాగా ఇబ్బందులు పడుతున్నారో, నువ్వు ఇచ్చిన హామీలు ఒక్క రూపాయి పేదవాళ్ళకి అందలా. అసలు ఈ రాష్ట్రంలో ప్రజలు ఉండాల్సిన పరిస్థితి ఉందా, పక్క రాష్ట్రాలు పారిపోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ప్రజలందరూ భయపడుతున్నారు. ఓ పక్క ఇసుక చూస్తుంటే బాదుడే బాదుడే అయిపోయింది, రేషన్ మాఫియా అయిపోయింది, కరెంటు ఛార్జీలు ఇప్పుడు సుమారుగా పదిహేను వేల ముప్పై నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు పెంచుతున్నారంటే ఒక్క యూనిట్ మీద సుమారుగా రెండు రూపాయల ముప్పై పైసల దాకా పెరుగుతుందంటే ఎట బరాయిస్తారు? ఈరోజు.